హాయ్ అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన రవ్వ కుడుముల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తారు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నానో చూపించబోతున్నాను. ఈ కుడుముల్ని దేవునికి నైవేద్యంగానే కాకుండా బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే వీటి ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మరి అయితే లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ కోసం ముందుగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును వేసి 2 to 3 times శుభ్రంగా వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసి అరగంట పాటు నాననివ్వాలి.
ఈ కుడుముల ప్రిపరేషన్ కోసం ఒక కప్పు బియ్యం రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకుని ఒక కప్పు రవ్వకు 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో 1 టీ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల రవ్వ అనేది జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా నెయ్యిని వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసుకుని బాగా కలిపి ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుపట్టాక ఒక కప్పు బియ్యం రవ్వని గరిటతో కలుపుకుంటూ నెమ్మదిగా వేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా బియ్యపు రవ్వ బాగా దగ్గర పడ్డాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి 4 to 5 minutes పాటు అలానే ఉంచేయాలి. ఇలా ఉంచడం వల్ల బియ్యపు రవ్వ అడుగంటకుండా బాగా మగ్గుతుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఉడికిన బియ్యం రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని మనకు నచ్చిన సైజులో కుడుముల్లా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ వేసుకునే ప్లేట్ని తీసుకుని ఆ ప్లేట్కి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి ఆ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి దాని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న కుడుముల్ని పెట్టుకుని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి రెడీ అయిన కుడుముల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ కుడుముల్ని ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching.